పదమూడేళ్ళ నాడు కట్టించుకుందండి ఈ డబ్బులు. ఈ డబ్బులకి సమాధానం అడిగితే మర్చిపోండి అంది ఆ ఎంపీటీసీ జయమ్మ. అది
ఇప్పుడు లీటర్లే వచ్చి సమాధానం చెప్పాలంటే అంటే సభ్యులందరూ కూడా ఉన్నారు.
మాజీ ఎంపీటీసీ.
మరి లీటర్లు కట్టమంటున్నారు డబ్బులు, మరి పది మంది కట్టాలి కదా.
పది మంది ఓకే అనుకుంటే కదా సార్. ఏందండి పది ఇంటికా నేను నడుము నొప్పులు పుడుతున్నాయి, ఎన్ని షుగర్ పేషెంట్లే. పది ఇప్పుడు పది మంది ఎన్నుకుంటేనేగా లీడర్ అయ్యేది. పది మంది ఎన్నుకోకుండా లీడర్ కాదుగా. ఇప్పుడు లీడరు వీళ్ళందరూ మా కుమ్మక్కయ్యారని మాకు అనుమానం వచ్చింది. మేమైతే నిర్దాక్షిణంగా గ్రూపులు రద్దు చేసుకుంటాము.
ఇప్పుడు ఏంది మీరు సచివాలయం దగ్గర ధర్నా చేస్తున్నారా లేకపోతే ఏంది?
మేము సమస్య అడుగుదామని వచ్చాము సార్.
సమస్య అడగడానికి వస్తే వాళ్ళు రానివ్వట్లా లోపలికి.
మమ్మల్ని లోపలికి రానివ్వట్లా, లోపలికి రానివ్వట్లా మమ్మల్ని. మరేంటి అది చెప్పండి.
వస్తున్నారు రమ్మని చెప్పారు.
ఉమ్,
అందరికి ఫోన్లు చేశారు ఓబీలు.
ఉమ్,
ఆ ముందు ఓబీలు పెట్టారు ఐదుగురిని. ఆ ఐదుగురిని తీసేశారు. ఎప్పుడు తీసేశారు, కొత్త వాళ్ళని ఎప్పుడు పెట్టారు ఎవరికీ తెలియదు. వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళు ఎవరో కూడా తెలియదు. వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నారు.
ఉమ్.
ఇవాళ మీటింగ్ రమ్మన్నారు, వచ్చాము. లీడర్ల ఫస్ట్ లీడర్నే పైకి రమ్మంటున్నారు. సత్యమ్మ వాళ్ళు వద్దంట, సత్యమ్మ వాళ్ళు వద్దంట.
ఉమ్.
మేమేమన్నాము, సరే సారాలని పైన ఇక్కడ కూర్చొని మాట్లాడమనండి. మేమందరం
మాకు ఏపీఎం నెంబర్ అయినా సీసీ గారి నెంబర్ అయినా, ఏపీఎం గారి నెంబర్ అయినా సీసీ గారి నెంబర్ అంటే నిన్న ఏపీఎం సార్ అడిగారు.
ఏంటంటే ఎవరు వచ్చిన తర్వాత?
కవిత గారు
మేము కొత్తగా తీసుకోవాలనుకున్నాము.
కొత్తగా తీసుకున్న వాళ్ళు
తీసుకో. ఇప్పుడు యామినేటర్ కవిత అనే అమ్మాయిని మేము పెట్టుకున్నాక ఈ నెంబర్లు అప్పుడు తెలిసినాయి. అందాక ఈ అమ్మాయి నెంబర్లు మాకు ఇవ్వాల,
ఉమ్, ఎవరు ఈ అధికారుల నంబర్లు ఎవరికి తెలియదు.
ఎవరు ఇవ్వాల మాకు అని మేము తీసుకున్నాం.
అసలు మాకు గవర్నమెంట్ నుంచి ఇంత బెనిఫిట్ ఉందని కూడా మాకు తెలీదు.
అప్పుడు సార్ ఉండమ్మా, నిన్న సార్ ఏమన్నారు, మీకు గనక మరి ఇంత గ్యాంబ్లింగ్ జరుగుతున్నప్పుడు మాకు ఎందుకు చెప్పలేదమ్మా అన్నాడు. మాకు నెంబర్లు ఉంటేగా చెప్పడానికి. సురేష్ సార్ గారు ఉన్నప్పుడు మేము చెప్పుకున్నాం.
ఎవరు? ఆ, ఓకే, పాత ఆయన.
అంతకుముందు పాత ఆయన.
ఆ,
మరి ఈయన వచ్చి నాకు మరి ఇంత గబ్బు అయిపోయింది అన్నట్టు తెలుసు.
ఉమ్.
ఆ,
ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు కొత్తగా వచ్చిన అమ్మాయి బయట పెట్టిందని ఇప్పుడు ఇది క్రియేట్ చేశారు.
ఓటింగ్ పెట్టమంది అది మెయిన్ కారణం వాళ్ళు.
ఆ,
ఈ అమ్మాయి అన్ని చెప్తుందని, ఈ స్కీమ్ వచ్చిన అమ్మాయి ఈ స్కీముల గురించి అంతా చెప్తుందని ఇప్పుడు కొత్తగా ఓటింగ్ తీసేసిన అమ్మాయిని ఓటింగ్ పెడుతున్నారు.
ఉన్నతి స్కీమ్ వచ్చింది, అది ఓన్లీ ఎస్సీ ఎస్టీలకి వెళ్తాయి. నిన్న ఏపీఎం సార్ ఏమన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ తర్వాత మనలో కూడా ఒక సంవత్సరం ఒక ఎకరము రెండు ఎకరాల లోపాలకి అర్హులేనన్నారు. సరే వాళ్ళ తర్వాతేగా మనం లక్షలు ఐదు లక్షలు వస్తాయి అన్నారు.
ఉమ్,
అది ఎవరెవరికి మామూలుగా అందరికి ఇస్తారు. ఆ అందరికి ఇచ్చే ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు బట్టి కూడా ఈ అమ్మాయి వచ్చినాకనే తెలిసింది మాకు ఏది ఈ లోన్లు ఇట్లా వస్తాయి ఈ సంవత్సరానికని. మరి ఇంతవరకు లేదు. మూడు ఇరవై ఏడు వందలు కట్టించాల్సింది మూడు వేల ఐదు వందలు కట్టిస్తుంది. మరి ఆ డబ్బంతా ఏమైంది?
మరి పుస్తకాలు రాసినందుకు డబ్బులు ఏమైంది?
ఆరు వందలు ఆరు వందలు కట్టాల్సిందే, రాసే ప- కట్టే పని లేదు. కట్- సంవత్సరానికి ఒకసారి ఆరు వందలు తీసుకుంటున్న పుస్తకానికి రా- పుస్తకాలు రాసినందుకు.
మరి జగన్ మనిషికి రెండు వందల రూపాయలు ఇస్తేనే నేను సంతకం పెడతా, ఏది లేదా పెట్టను.
లోన్ ఇస్తే రెండు వేలు. అదిగో. సార్, గాయత్రి గ్రూప్ అనే వాళ్ళని గాయత్రి గ్రూప్ అనే వాళ్ళని మీకు జ్ఞానం లేదా, మీరు మూడు పూటలా తింటం లేదా బ్యాంకీలో అడిగింది.
సంగతి ఏందో నువ్వు మాట్లాడు.
లోను తీసి పీటాకి
కొత్త వాళ్ళు ఎందుకు పెట్టారు?
మాకు ఏదన్నా కానీ ముప్పై లక్షల పైన తేలుతుందండి.
కొత్త వాళ్ళు ఎందుకు పెట్టారు?
ఇవాళ సార్ గారు వచ్చి ఓటింగ్ పెట్టినా అది మేము యాక్సెప్ట్ చెయ్యము, మేము విరమించుకుంటాం.
మూడు వందల యాభై రూపాయలు ఇస్తే పనిచేసి
ఏం చేసావు ఇన్ని రోజులు? అసలు అసలు నేను చెప్పేది నాకే ఎందుకు ప్రోత్సహించావు, అసలు ఎందుకు ఇచ్చావు? తప్పు కదా అసలు లంచం ఇయటమా? కాకపోతే
అడగడం తప్పు కాదా అండి?
తప్పే, లంచం ఇవ్వటం తప్పే, లంచం తీసుకునేవాడు కాదమ్మా, లంచం ఇవ్వటం కూడా నేరం తల్లి.
మీరు ఒక స్థాయిలో ఉండి అడగడం తప్పు కాదా? ఇచ్చిన వాళ్ళని బ్లేమ్ చేసి మాట్లాడుతున్నారు కదా. మీరు ఒక స్థాయిలో ఉండి అడగడం తప్పు కాదా?
అది నువ్వేం చేయాలా?
మీకు గవర్నమెంట్ ఇస్తుంది కదా.
ఊళ్ళో అందరూ సపోర్ట్ చేయాలి. మరి మీరు ఊళ్ళో అందరూ పిలుచుకురా, ఏదో ఒకటి చేసేస్తా, అది కూడా చేస్తా, చేద్దాం, అది కూడా చేస్తా. అందుకే అందుకే అమ్మడు ముందు నా పని నేను చేసుకున్నా. ఈ డబ్బుకి మీరు మళ్ళీ ఇంకో పిటిషన్ ఇవ్వండి, ఆయనకి సంబంధించిన వాళ్ళు మళ్ళీ ఒక డాక్టర్ వస్తాడు, దానికి కూడా ఉంది వైద్యం అవుతుంది.
మేము ఇచ్చిన వాళ్ళది తప్పండి. తీసుకున్న వాళ్ళది కూడా సమస్యే కదా.
కాగితం ఇయ్యి, కాగితం ఇయ్యి. కాగితం ఆఫీసులో ఉంది.
ఇచ్చాం కదండి ఇలాంటివి, ఇలాంటి ఇన్నిసార్లు ఇచ్చాము.
నాకు తెలియదు కదా తల్లి, నేను వచ్చాను, నేను హెడ్ క్వార్టర్ నుంచి వచ్చాను, ఎవరో నాకు వచ్చిన ఆర్డర్ కాపీని బట్టి నేను వచ్చాను రా తల్లి. లే అమ్మా, మీ ఆవేదన నాకు అర్థం. నేను నేనేదో ఒక పక్షాన వచ్చినాడు కాదు, నా పాడు మీరెవరో నాకు తెలియదు ఉంటాడు. అలిగేషన్స్ ఉంటే ఆ అలిగేషన్కి ఇంకో డాక్టర్ ఉంటాడు, ఇంకో ట్రీట్మెంట్కి పోవాలా. కానీ ఇప్పుడు ఏంది ఇష్యూ ఏంటి? This one change కావాలి. ఏం కావాలంటే అందరూ చేస్తుంటే అది వేరే విషయం. బట్ దాని డెసిషన్ మేకింగ్ అనేది బై the people. మనం ఏమంటే ఓన్లీ గైడ్ చేయటం వరకే మన బాధ్యత. ఎందుకంటే సెకండ్ ఒపీనియన్ ఇష్యూ.
సార్ ఇప్పుడు ఏమంటారు?